Welcome to VN Reddy Properties. ఈరోజు మీకోసం G+1 property అండి. మెయిన్ రోడ్డుకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ అండి, 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. మెయిన్ రోడ్డు నుంచి చూసుకుంటే మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ, మంచి quality construction, G+1 house, front elevation design అలాగే కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు అండి. మంచి లగ్జరీస్ లుక్తో ఈ ప్రాపర్టీ సేల్కి ఉండడం జరుగుతుంది. ఎంట్రీలో చూసుకోవచ్చు మంచి విశాలమైన పార్కింగు, అలాగే ఫ్లోరింగ్ అంతా కంప్లీట్గా గ్రానైట్ ఫ్లోరింగు, మెయిన్ వాల్స్ అంతా కూడాను 2x4 size vitrified tiles ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ పార్కింగ్లో పాల్ సీలింగ్ కూడా పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు 2 BHK ఉంటుంది. ఎంట్రీ అవ్వగానే ఈ విధంగా విశాలమైన హాల్ స్పేస్ ఉంటుందండి. అలాగే మనకు టేక్ వుడ్తో ఉన్న డోర్ ఫ్రేమ్ ఇస్తున్నారు. మెయిన్ డోర్ చూసుకుంటే ఎదురుగా ఉన్నది మనకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్లో కూడా మంచి డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటి లోపల మంచి షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్ని వీడియోలోనే చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టోటల్గా 160 స్క్వేర్ యార్డ్లో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు, 160 గజాలు. ఫేసింగ్ చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి మనకు. దీని యొక్క డైమెన్షన్ వచ్చేసి 24x60 డైమెన్షన్లో ఉంటుంది. రోడ్డు ఫేస్ 24 ఫీట్లు, లోతు వచ్చేసి 60 ఫీట్లు ఉంటుందండి. పర్ఫెక్ట్ డైమెన్షన్, చాలా మంచి క్వాలిటీగా కట్టబడిన ప్రాపర్టీ. అలాగే రూమ్ సైజెస్ కూడా చాలా మంచి సైజులో రావడం జరుగుతుంది. ఇదంతా డైనింగ్ స్పేసు. ఇటు సైడ్ చూసుకుంటే కిచెన్ ఎంట్రీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మనకు డైనింగ్ ఏరియాల నుంచి కిచెన్ ఎంట్రీ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది డైనింగ్ స్పేస్లో. ఇదంతా కిచెన్ స్పేసు. చాలా హైట్ వరకు మనకు టైల్స్, అలాగే స్టోరేజ్ కోసం సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ డైనింగ్ ఏరియాల నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక సెట్ బ్యాక్ కూడా ఉంటుందండి. సెట్ బ్యాక్లో కూడా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇస్తున్నారు. అలాగే ఈశాన్య మూల వచ్చేసి మనకు బోరు అలాగే సంపు ఉంటుంది. ఇది వచ్చేసి పూజా గది రైట్ సైడ్ ఉన్నది మనకు. ఇంకొకసారి హాల్ స్పేస్ చూసుకోవచ్చండి, చాలా స్పేసియస్గా హాల్ ఉంటుంది. ఈవెన్ మనకు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి children bedroom with common wash bathroom ఉంటుందండి. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది మనకు. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే 30 ఫీట్ రోడ్స్ ఉంటున్నాయండి మనకు. 30 ఫీట్ల రోడ్లు ఉన్నాయి ఇంటి ముందు వచ్చేసి. ఈ House ఉన్న లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ Under Nagaram municipality రాంపల్లిలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. రాంపల్లి అనేది మనకు హైదరాబాద్ ECIL to Ghatkesar connective రోడ్లో ఉంటుంది. చర్లపల్లి రైల్వే టెర్మినల్కు జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ప్రజెంట్ రైల్వే టెర్మినల్ వల్ల ఇక్కడ రోడ్స్ అన్నీ కూడా వైండింగ్ అవుతున్నాయి, మంచి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. మనకు బస్సెస్ తిరిగే మెయిన్ రోడ్ నుంచి ఆల్మోస్ట్ 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ కాలనీ. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ యొక్క డిజైన్ చూసుకోవచ్చు. అలాగే మనకు రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ కూడా వేయడం జరిగింది.
అలాగే ఇక్కడ కూడా మనకు రెండు హాల్స్ వస్తున్నాయండి. ఎంట్రీలోనే మినీ సిట్అవుట్ ఏరియా ఒక హాల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెయిన్ హాల్ ఒకటి ఉంటుంది. ఇదంతా హాల్ స్పేస్ అండి. మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి మనకు 160 గజాలు వెస్ట్ ఫేసింగ్ G+1. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 1 crore 28 lakhs అండి. మంచి రీజనబుల్ బడ్జెట్లో ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ అనేది చాలా వరకు నెగోషియబుల్ చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ప్రాపర్టీ విజిట్ అవ్వండి. మీకు House నచ్చినట్టయితే బిల్డర్తో కూర్చొని మనం ప్రైస్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు. ఎనీ బ్యాంక్ మనకు 80% to 90% దాకా కూడా బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెరీ క్లియర్ టైటిల్లో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకు లీగల్ ఇష్యూస్ అంటూ ఏమీ లేవండి ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే. ఇదంతా కిచెన్ స్పేసు, కిచెన్లో ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ షెల్ఫ్స్ కూడా చాలా వరకు ఇచ్చారండి స్టోరేజ్లో. ఇదంతా వాష్ బేసిన్ పాయింట్, డైనింగ్ ఏరియాలో ఉన్న వాష్ బేసిన్ పాయింట్ దగ్గర కూడా మంచి డిజైన్ ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బాల్కనీ స్పేస్ అండి మనకు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరుగుతుంది బాల్కనీ స్పేస్లో. ఇదంతా dining space, west facing property. అన్ని రూమ్స్ కూడా మంచి పర్ఫెక్ట్ డైమెన్షన్లో రావడం జరిగింది. దీని యొక్క స్లాబ్ ఏరియా చూసుకుంటే 2760 SFT దాకా వస్తుందండి. 2760 SFT వస్తుంది. ఇది కూడా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. ఒకసారి బెడ్రూమ్ ఎంట్రీ అండి. ఆ హాల్లో నుంచి బెడ్రూమ్స్ ఎంట్రీ దగ్గర ఈ విధంగా ఆర్చి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఫైనల్ వర్క్లో ఉందండి ప్రాపర్టీ చూసుకుంటే. ఇన్సైడ్ కలర్స్ అనేది కస్టమర్ చాయిస్ ప్రకారం వేసి ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఫైనల్ వర్క్స్ మాత్రమే పెండింగ్లో ఉండడం జరుగుతుంది. ప్రతి రూమ్లోనూ జిప్సమ్ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్, వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ విండోస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఫ్లోరింగ్ చూసుకుంటే టైల్స్ వాడడం జరిగిందంటే మిల్కీ వైట్ కలర్ టైల్స్, మంచి క్వాలిటీ ఉన్న టైల్స్ ఇస్తున్నారు. ఇది కూడా చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం స్క్రీన్ మీద మా నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే మన వీడియోస్ వాళ్ళకి షేర్ చేయడం ద్వారా కూడా హెల్ప్ అవుతుంది. సో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రాపర్టీ విజిట్ అవ్వండి.